సో హలో మా once welcome back to our channel ఫాజోన్. నేను ఈరోజు వీడియోలో మీకు ఇక ప్రతిసారి చెప్తున్నాను ఎండ్ వరకు చూడమని, కానీ ఈసారి మీరు ధను అన్న ఫ్యాన్ అన్ మున్నా అన్న అంటే పెద్దగా వీడియోలో ఎక్కువ టాపిక్ ఉండదు మున్నా అన్న గురించి. సో కానీ ధనన్న గురించి మాత్రం ప్రతిసారి నేను చెప్తాను, అది ఖచ్చితంగా మీరు చూడాలి. సో మీరు ఈ వీడియోని ఎండ్ వరకు చూస్తే ఆటోమేటిక్గా మీరు కూడా గుర్తు తెచ్చుకుంటారు, అవును ధనన్ననే చేశాడు అట్లా అది అనేసి. సో నేను ఏం చెప్పదలుచుకుంటున్నాను, నేను ఏం చెప్తున్నాను అనేసి సో మీరు వీడియోలు చూడండి. సో ఇక్కడ ఎనిమి అనిపించాడా, సో అదిగో వాడు కూడా మా టీమ్మేట్ని కొడుతున్నాడు. కొంచెం నేను వెనక్కి అని వెళ్ళేసి సో డ్రాగ్ చేశాను కానీ కాలేదు, నో ప్రాబ్లం. వాడు బాడీ షర్ట్స్ ఉన్నాయినా వాడిని డౌన్ చేసేసాను. సో తొందరగా వెళ్ళాను, ఫుల్ గిల్ తీసేసుకున్నాను. సో మనోడి దగ్గర లోటు ఉంది తీసుకున్నాను, త్రోగన్ ఉంది ఎత్తేసిన. సో తర్వాత ఈఎంపీ అనిపించింది, ఈఎంపీ ఇట్లా ఎత్తేసిన. So no problem. So ముందుకు వెళ్తుంటే వీడు కూడా దన్ను వచ్చి కొట్టేసిండా. సో చని అంటే చనిపోయాను ఇక్కడ అందరు ఆల్మోస్ట్ అందరు చనిపోయారు, ఒక టీమ్మేట్ ఉన్నాడు. ఆ ఒక టీమ్మేట్ ఇచ్చిన ఉండే ఇక్కడ ఎవడో ఉన్నాడబ్బా, వీడిని భీమ్సిత్కి వచ్చేసిన అనమాట. అక్కడ నుంచి డైరెక్ట్గా భీమ్సిత్లో దిగాను. వీడు పారిపోతున్నాడు, వీడిని చంపాను. సో ధనన్న గురించి చెప్తాను అనగా సో చెప్తాను, మీరు వీడియో స్టిల్ ఎండ్ వరకు చూడండి, తెలుస్తుంది మీకు కూడా. సో అప్పుడు కొట్టాను కదా డౌన్, ఇప్పుడు వచ్చేసి ఫుల్ కిల్ వచ్చేసింది. సో ఇక్కడ కింది సైడ్ చూస్తే ఎనిమిస్, మా టీమ్మేట్ దగ్గర ఎనిమిస్. సో స్కోప్ డ్రాగ్ ధనన్న ఎప్పుడు చెప్తుంటాడు స్కోప్ డ్రైవ్స్ ఎక్కువ కొట్టానేమో మంచి చచ్చిపోతారు అంటే అన్న అంటాడు కదా ధనన్న వచ్చేసి, కానీ మనకు మాత్రం మావ అన్నాడు అలవాటు. సో నేను చెప్పేది మాత్రం వినండి, ధనన్న ఎట్లా చెప్తాను అనేసి. సో నా త్రిబుల్ నైన్ వచ్చేసి నో ప్రాబ్లం. సో ఏదో నోటిఫికేషన్ వచ్చింది. సో ఇక్కడ చూడండి స్కోప్ డ్రైవ్స్ కొట్టండి అని చెప్తుంటాడు, కానీ మనం అయితే పట్టించుకోం కదా. సో చూసారా ఎంత బాగా పడ్డాయి అక్కడ రెడ్ నెంబర్స్. సో ఇక్కడ మా టీమ్మేట్కి ఇట్లా వేసేసారు. సో వాళ్ళు అయితే నలుగురు వస్తున్నారు. సో నేను హెల్త్ ఫుల్ వేసుకోవాల్సింది, నేను చేసిన మిస్టేక్ ఇది. కానీ ధనన్న చెప్పిన కొన్ని కొన్ని పాయింట్స్ మాత్రం పాటించను మో వేరే లెవెల్, అంటే నీ గేమ్ ప్లే నువ్వు ఊహించిన దానికంటే మించి వస్తుందన్నమాట. సో ఇక్కడ చూడండి మళ్ళీ సూపర్ రివైవ్ ఇచ్చారు, ఇక్కడైతే దిగాను. ఈసారి మా టీమ్మేట్స్ ఆల్మోస్ట్ అందరు చనిపోయారు, నాకు రివైవ్ ఇచ్చిన ఒక టీమ్మేట్ నేనైతే ఉన్నాము. సో ఇదిగో కింద సౌండ్ వస్తుంది, ఇద్దరైతే ఉన్నారు. సో ఇద్దరు పాపలు అయితే ఎదిగి గీసుకొని వస్తున్నారు మా, నాకు టెన్షన్లా ఎటు వాళ్ళు అర్థం కాలేదు. సో ధనన్న చెప్పిన ట్రిక్ అయితే అప్లై చేశాను ఇక్కడ చూడండి. సో డ్రమ్లెక్కి పైకి అయితే వచ్చేసానా. సో ఇక్కడ పడుకున్నాను. సో చూసాను ఒకవేళ వస్తే చంపేద్దాం అనేసి. గ్లోన్లు ఎంత తొందరగా పగలగొట్టుకుని వస్తున్నారు, అదిగో కనిపించకూడదని దీన్ని చాటుకైతే వచ్చేసాను, టైర్స్ చాటుకి. సో ఇది ఒకటి వచ్చింది. సో ఫుల్ డ్యామేజ్ అయింది, ఆల్మోస్ట్ నేను డెత్ అయింది అనుకున్నాను, కొన్ని లాస్ట్ మూమెంట్లో హెడ్ షాట్స్ పడి. సో ఇదేదో పక్క నుంచి కొడుతుంది అయ్యా, గ్లోల్స్ ఇప్పుడు వచ్చాయి. సో నో ప్రాబ్లం, మంచి హెల్త్ అయితే వేసుకున్నాను. అంతలోపు ఈ పాప మళ్ళీ అయితే వచ్చింది. సో ఈసారి హెల్త్ కూడా వేసుకోలేదు, అట్నే అయితే కొట్టి పడేసిన. సో టీం వైపౌట్ అయింది. సో ధనన్న చెప్తుంటాడు కొన్ని tips and tips and tricks. So మీరు కూడా, నేను కూడా చెప్తున్నాను మా, మీరు వినట్లేదు, అందుకే నేనైతే టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే ఆపేశాను. సో ధనన్న చెప్తుంటాడు, మీరు కూడా వీడియోస్ బాగా చూడండి, గేమ్లో చాలా ఇంప్రూవ్ అవుతుంది. నాకు సడన్గా ధనన్న ట్రికే గుర్తుకొచ్చింది ఇక్కడ. సో ఎట్లా తప్పించుకొని కొట్టాలనేసి, అంటే నేను ఒక్కనే ఉన్నాను, వాళ్ళు ఇద్దరు ఉన్నారు అట్లా అనేసి. సో ఈ డోడో కనిపించాడు, రెడ్ నెంబర్స్ అయితే కొట్టి డౌన్ చేశాను. సో ఇక్కడ లోట్ అయితే తీసుకున్నాను. అందుకే అప్పుడప్పుడు ధనన్న వీడియోస్ మంచిగా చూడండి మామ అంటే మీరు చూడరు. సో నేను కూడా టిప్స్ అండ్ ట్రిక్స్ చెప్పాను, కాకపోతే నాకు పట్టించుకోలేను, నన్నే తిట్టిరు అనమాట. నాకు తెలుసు నాకు తెలుసు బొక్క బొక్క అనేసి నన్నే తిట్టిరు. సో నేను అందుకే ఆపేసాను అవి కూడా. ఓన్లీ గేమ్ ప్లే బీఆర్ఈ మాత్రం పెడుతున్నాను. సో ఇక్కడ నేను తప్పు చేసిన మామ, ఇక్కడ వాళ్ళు ఇద్దరు ఉన్నారు, నేను ఒక్కను ఉన్నానా. సో నేను చూసుకోవాల్సింది ఎలా ఎంత ఉందనేసి. సో నేను చూసుకోకుండా ఇట్లా రష్కి వెళ్ళాం, నా తప్పు అనమాట. సో వీడు మధ్య వచ్చినారు, ఇద్దరు కలిసి చంపినారు మావ. సో బోయ్ అయితే మిస్ అయిపోయింది. సో నాకైతే చాలా బాధ అనిపించింది, చూసుకోవాల్సింది, లాంగ్కి వెళ్ళి మంచిగా ఒక్కొక్కరిని చంపాల్సిందే అని అనుకున్నాను, బోయొచ్చు అనుకున్నాను. సో నో ప్రాబ్లం, ఒక త్రీ టైమ్స్ టూ టైమ్స్ చనిపోయాను, రివై అయితే ఇచ్చారు. సో మళ్ళీ దిగైతే ఆడాను. సో వీడియోనైతే వీడియోకైతే లైండి, ఛానల్కి ఎవరైనా కొత్త వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి మో ప్లీజ్.